స్కీమ్ వర్కర్లపై రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు రాజకీయ వేధింపులు ఖండిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రాజకీయ కారణాలతో తొలగించిన వారిని బేషరతుగా విధుల్లోకి చేర్చుకోవాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ నుండి జ్యోతిబాపులే విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం ధర్నానుద్దేశించి సిఐటియు జాతీయ ఉపాధ్యక్షులు జి బేబీరాణి, జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి Chandramala Padma, AP Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు దడాల పద్మ, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గంగా భవానీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్, వెలుగు యానిమేటర్లు, అంగన్వాడీలు, ఆశాలు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నిండా 45 రోజులు దాటలేదు. అప్పుడే కార్మికుల మీద, ఉద్యోగుల మీద రాజకీయ వేధింపులు విపరీతంగా పెరిగిపోయినాయి. అనేక రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల్ని, ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు. ఇది అన్యాయం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోవడానికి ఒక కారణం ఏంటంటే ఉద్యోగులు, కార్మికులు వచ్చిన వ్యతిరేకతే. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ఇటీవల రాక్ సెరామిక్ అని చెప్పి ఒక ఫ్యాక్టరీలో కార్మికులను తొలగిస్తే మేము కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని కలిసాం. ఆయన మాతో చెప్పింది ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కార్మికుడిని తొలగించము అని చెప్పారు. అది ప్రైవేట్ సెక్టర్ గురించి మాట్లాడాడైనా ఇప్పుడు జరుగుతుంది అంటే ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్ వర్కర్లని తొలగిస్తా ఉన్నారు. మేము దీనికి నిరసన తెలియజేస్తాం. ఈ రోజు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలను కూడా ఈ నిరసన తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తక్షణం ఈ రాజకీయ తొలగింపులు అనేటువంటిది ఆపాలని కోరుతున్నాం. విచిత్రం ఏంటంటే కార్మికులు, ఉద్యోగులకి సంఘాలు ఉన్నాయి కాబట్టి మేము నిరసన తెలియజేస్తాం. కానీ CI, DSP, SP, IG, IAS, university vice chancellors ఎవరికీ భద్రత లేకుండా పోయింది. ప్రభుత్వం తన తప్పు తెలుసుకుని వెంటనే సరిదిద్దుకోకపోయినట్టయితే ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని చెప్పి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిరుద్యోగులపై మీ ప్రతాపాన్ని చూపించేందుకు బయలుదేరారు.
స్థానిక చోటా మోటా నాయకులందరూ కూడా మండల కేంద్రాల్లో, మండలాల్లో ఉన్నటువంటి అంగన్వాడీల్ని, ఆశా వర్కర్లని, యానిమేటర్లని, ఫీల్డ్ అసిస్టెంట్లని, మధ్యాహ్న భోజన పథక కార్మికుల్ని, వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా మీరు పనిచేశారు కదమ్మా, మీరు రాజీనామా చేసేయండి, మా కార్యకర్తలతో మిమ్మల్ని పని చేయించుకుంటాం, మీ ప్లేస్ లో పెట్టి. సిగ్గుపడాలి. కొత్త ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు సృష్టించాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలు పీకేసి అదే ఉద్యోగాలను మళ్ళీ కొత్తగా ఇస్తున్నట్టు చెప్పుకోవడానికి కూటమి ప్రభుత్వ నేతలు సిగ్గుపడాలని చెప్పి కోరుతా ఉన్నాం. అనంతపురంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, అదే కడప జిల్లాలో, ఇతర రాష్ట్రాల్లో మొత్తం 8 జిల్లాల్లో ఈ తొలగింపులు, రాజీనామాలు చేయాలనేటువంటి ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంది.
तुम्हें चल जाओ, देरी होता फोन करो जाओ।
ఈ కాకినాడ జిల్లాలో 8 మండలాల్లో వివోఎల్ని రాజీనామాలు చేయమని ఒత్తిడి చేస్తా ఉన్నారు. స్కూల్లో పనిచేసే ఆఖరికి వంటలమ్మలను కూడా నువ్వు రాజీనామా చేయి, మా వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు. కాబట్టి కూటమి నాయకులకి ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక ప్రారంభం. 45 రోజుల సమయంలోనే మీరు ఇష్టానుసారం ప్రవర్తించడం మొదలు పెట్టారంటే మేము భవిష్యత్తులో పెద్ద పోరాటాలు చేయక తప్పని పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తాం.